అర్జున,
ఆ యొక్క అల్లిరానికి నాకు వివాహము చేసినోడు అయితేనే మనము లెక్కల పడ్డోళ్ళం అవుతాము. మాయ గర్భిణి అయిందనుకో, ఒక అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన ఎవరి పేరు పెట్టుకుంటారు?
అపకీర్తి పేరు వస్తుందంటావా?
అవును కదా, అంతే స్వామి, అది అది మాత్రం వాస్తవమే.
అపకీర్తి పేరు నీకు వస్తుంది నాకు వస్తుంది కదా.
చాలా కానిస్తా. అక్కడ నీవు శ్రీవేషం కట్టుకొని అక్కడ ఉండుము, నీళ్లు ఎక్కడ దొరకకుండా చేస్తాను. ఆ పర్ణశాల కాడ నువ్వు శ్రీ
సమయమున ఆ యొక్క నీవు పుస్తకట వల కదా,
ఆహా, ఆ యొక్క మృగావేటలాడగా అక్కడ చలి వచ్చి అక్కడ మృగాల సమరకలం చేసి దప్పికొని అక్కడ దూపకొని నీ దగ్గరకు వస్తుంది.
ఆ
అక్కడ నువ్వు ఉండి ఆహా
గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీవు అదే సమయము చూసి ఆ పుస్తకట వల కదా.
ఆహా మరి ఇట్లా ఎన్ని రోజులు మాయ మాయ చేసుకుంటా
కాపులమురా మేము శీఘ్రమే వస్తిమిరా.
చిలుక కాపులమురా మేము శీఘ్రము వచ్చి తీరా,
చిలుక కాపులమురా మేము శీఘ్రమే వస్తిమిరా.
చిలుక కాపులమురా మేము శీఘ్రము వచ్చి తీరా,
పచ్చడలి కదమురా ముచ్చడు కొన్ని తెచ్చదమురా.
పట్టడాలికేదామురా పుట్టడు పట్టి తెచ్చమురా.
పేదలు వచ్చి పిడికడు పెట్టి పెద్ద చేసదమురా.
మేకలు వచ్చి దప్పిగాడు పెట్టి కేకలేచలమురా.
అరే మంత్రివారా, మేము కాపు వారలం.
ఓ రాజేంద్ర,
ఆ యొక్క రైతుల బాధల రాపకు తట్టుకోలేము.
అది పెట్టుకో.
మీ పన్నులు కట్టలేక అక్కడ గుడ్డెలుగులు చిరుతపులులు మీ సింహాలన్నీ మా పైరులు వేసిపోతున్నాయి. మేము పనులు ఎట్ట కట్టాలి? ఈ పైరులు ఎట్ట దక్కించుకోవాలి? ఈ పట్నమేలే మహారాణి.
ఏందే గడబిడ ఏమైతుంది?
ఇక్కడ
మన ప్రజలందరూ రైతులు మొరబెట్టుకుంటూ వస్తున్నారు, సబ్లిని పడుతుంది రైతులకు.
దండము దండము నీకు రాణిగారు, మా గండములు గడిచేస్తావమ్మ రాణిగారు.
ఆ తలగాడుదలు ఏమిటి
ఆ దండము దండము నీకు రాణిగారు, మా గండములు గడిచేస్తావమ్మ రాణిగారు.
తల సలగాడుదలు?
దండము దండము
ఆ పచ్చటి పైరులన్నీ రాణిగారు మృగములు వచ్చి మేసి పోతా ఉండే రాణిగారు. వచ్చి
ఏ కాపులారా, ఏమిటి మీకు ఏం బాధ వచ్చా మీకు?
ఆహా పచ్చటి పైరులు ఏమి లేకుండా మృగాలు వచ్చి సింహాలు అడవి పందులు వచ్చి మా మొక్క
ఆ యొక్క అడిం పందులు సింహాలు వచ్చి
వేసిన పంట మొక్కజొన్న
ఆ
పంట చేతికి రానిసలేవు.
కంకులు, వరిచేను, టమాటా చేను, ఎక్క చేను లేకుండా.
నా కాడికి వచ్చి మొరపెట్టుకుంటున్నారు అంతేనా?
అవును.
పన్నులెట్లు గడుదు అమ్మమ్మ రాణిగారు, ఒక్క పైస చేతుల లేకపాయే రాణిగారు.
అమ్మా ఎట్లా కట్టము?
ఏమిటి
నువ్వు చేతిలో పెట్టి పైరులు చేస్తున్నావు, మేము పనులు ఎట్ట కట్టము?
అడనా భయము జెండా బోకుడు ఇంకా కాపులారా, దిగులు జెండా బోకుడు ఇంకా కాపులారా,
పన్నులు అడిగా
మీరు భయమజంతా
భయము జెండా బోకుడు ఇంకా కాపులారా, మీరు దిగులు జెండా బోకుడు ఇంకా కాపులారా. ఏ కాపులారా, నేనొక
ఏమి? ఆ
ఈ ప్రజలు పాలించే ఒక ప్రభునందంగా ఒక రాణి నేనున్నంగా మీరు ఏపాటి భయం చెందబోకురి.
అవును కదా,
ఓ అట్లా అంటావా తల్లి?
అంటున్నావా మహారాణి?
మీ ఆ జంతువుల ఏటాడి పట్టి దృంచి మీ యొక్క పంటలు
ఆహా,
పండి
పండించి
మా దగ్గర ఏమి లేవు, పైసలు అయితే లేవు.
నేనొక
ఎక్కడి జీవ జంతువులమ్మ రాణిగారు వచ్చి మెసిపోవుచుండేనమ్మ రాణిగారు. ఎక్కడి పోతుండే ఆ చక్కని మనుల రాశి రాణిగారు అంత బుక్కిపాయే గుజ్జలుగులు రాణిగారు.
అందలేదు.
కాపులారా, అయితే జీవములు ఎక్కువ వస్తున్నాయా మీకు?
ఏమి? అవును కదా.
అడనా నేను ఉండగా మీకు ఎప్పుడు కాపులారా, నేను ఉండగా మీరు ఎప్పుడు కాపులారా, ఇంత భీతి జంతగా నేల నోయి కాపులారా.
అడి నేను
ఏ కాపులారా, నేను లేనా?
ఏమి? ఆ మేము ఉన్నామనే వచ్చినాము.
ఏ మాట మీరు పికల్ చెందకురి.
ఆహా, సరే,
నువ్వు ఉన్నవనే వచ్చావు తల్లి,
అడనా
మేము మేము వస్తానంటే మేము పోతాం. మా ఇంటికాడ పిల్లలు పిలుకొనలు ఎక్కడ పోయినో. మేము
ఇంటి లోపల గింజలేవు.
ఇంటిలో నా గింజలు లేవు రాణిగారు, అడవిలో పంటలేక పాయేనమ్మా రాణిగారు.
ఇంటిలో గింజలేవు రాజుగారు, పంటలన్నీ పాడైపోయే
అడవి పంట ఆడైపోయే రాణిగారు. అమ్మా ఇంట్లో పోరగాలు తిందామంటే గంటలు.
ఏమిటి నీ పోరగాల గింజలు లేకుండా ఉన్నాయా?
అవును కదా.
అటనా
ఆ
గంజి కూడా లేదు.
వెంటనే బయలుల్లి వచ్చి కాపులారా, నేను తుంట మృగములా దృంచాదాను కాపులారా.
ఎంట వచ్చి కాపులారా వాడి తుంట మృగముల కాపులారా.
వెంటనే బయలెల్లి వచ్చి
ఏ కాపులారా, మీరు వచ్చారు కాబట్టి ఇప్పుడే వచ్చి తుంట మృగముల అట్టి వధించి వస్తాను నేను.
అమ్మా ఆ ఆ మహా తల్లిగా మేము పోతాం తల్లి, మాకు ఇంటికాడ ఏమీ లేవు.
ఓ ఈ మృగం పెద్దది మృగం.
ధరణి ధరణి మళ్ళీ అలా వాస
మేము
ఈ మృగం మాత్రం మామూలు కాదు.
అది
ధరణి మరి పురము రాణిగారు మోర మల్లేసు నేను ఎరావు రాణిగారు మోర మల్లేసు నేను ఎరావు. అమ్మా ఇక మేము పోతాం, మాకు జర ఆజ్ఞ ఇస్తే పోతాం.
ఇదిగో నా యొక్క అభయం ఇస్తున్నాను.
ఆ
ఇప్పుడే అన్ని జంతువుల మడుమా చేసి వధించి మీ పంటలు పైర్లు కాపాడి వచ్చి వచ్చే
ఆ ఆ
ఫస్ట్ దీని చంపు, దీని చంపు,
బాధ్యత నాది.
చిత్తం తల్లి, మేము
ఓన్లీ
ఓ దీన్ని చంపాలి ఫస్ట్.
పోతాం ఇక.
దాన్నేనా?
ఇది పెద్దది, ఇది ఇది బిర్రగా దీన్ని పంపు.
బిర్రుగా తిని పనిదా?
ఏ చెలిమని, నువ్వు వస్తున్నావా ఎంట?
వస్తా ఫస్ట్ మాత్రం దాని చంపు.
అంతేనా? అదిగదిగో సింహములు అగుపాడు సుండేను పగుడ సేన.
మృగములు ఉన్నాయి.
అదిగదిగో సింహములు అగుపాడు సుండేను దాసిలారా.
శివములు పాడు
పదపాడు నేను ఇప్పుడు పట్టేద్రుంతోనే పగుడ సేన.
నేను ఇంకా పట్టి ఎదురు చేదాను పగడాసేనా.
ఏ పగుడ సేన దాసిలారా, ఏ మీ కళ్ళ పడతలేవానే?
రాణిగారు
మృగములు మీరు ఎందుకున్నారు? మృగం ఎలాగపోతే మీరు చూడి చూసి చెప్తే నేను ఒక బాణం వేసి దాన్ని వదిలిస్తాను.
ఇది అదే,
నేను
ఇది అదే.
పులి దెబ్బల గురి చూడు రాణిగారు.
అబ్బబ్బా పెద్ద పోలే
చూడు రాణి గారు.
అబ్బబ్బా పెద్ద పులి దెబ్బల గురి చూడు రాణిగారు.
ఓ అబ్బబ్బ పెద్ద పోలే చూడు రాణి గారు.
పాడు అగుపాడు సుండేను.
అది రచించుగాని సకలి పాడు అవుతుందేను రాణిగారు.
దాన్ని గర్జించి
వారిని రచించు రాణి గారు.
మా రాణిగారు పడుతున్న చూడు ఆ పొదల
ఏమిటి
వదలా.
అదనా?
పెద్ద పులి, పెద్ద పులి.
ఏ చెలిమని, దండి బాణముతో దాన్ని గుండెకు వేసిది దాసిలారా.
తండ్రి
వనముల గుండెల వేసి దాసిరారా.
దండి బాణముతో నీ గుండెకు వేసిది దాసిలారా.
తండ్రి
వనముల గుండెల వేసి రాణి గారు.
దాన్ని వర బాణమును తోటి వంతు బాబితే నేను పగుడ సేనా.
వనముల చేత నేను
ఏ పగలసారా, ఆ యొక్క పులి తప్పించుకుపోతున్నది, దాన్ని వేసిన బలం చూడ సచ్చిందా బతికిందా అది?
సరే చూసొస్తాను.
ఏ
పురమందు నెలకొన్న రాణిగారు
మలయాళపురమందు నెలకొన్న రాణిగారు
శ్రీ మలయాళపురమందు నెలకొన్న రాణిగారు
రమణ స్వామి
మలయాళ
మల్లికార్జున సార్.
మల్లేశనేలిన మల్లికార్జుని సగుడ రాణిగారు.
మల్లికార్జుని సగుణ రాణిగారు.
మల్లేశనేలిన మల్లికార్జుని సగుడ.
ఏ పగలసేన, ఈ జంతువుల వల్ల అలసి అలసి మనం పోయి ఆ యొక్క దాహం ఎక్కువైంది, నీరు నిప్పు లేకుండా ఉన్నది.
రాణిగారు,
పగలసేన, నాకు అలిగిడి లేదు,
ఏమి
ఏమా
నేను ఏం చేయాలి ఇప్పుడు?
చెట్టు కింద కూసోము.
చెలిమని ఎడలాడగ నేను ఎడలాడగ నేను అలసిపోయి దాయమ్ము దేయమ్ము ఇప్పుడు అలసిపోయే.
ఇక్కడ కూర్చుంటే దేహము నాకింపు అయ్యే
నాకిప్పుడు అలసిపాయే.
జలములు ఎక్కడ ఉన్నాయో సూచి రాండిక మీరు జాగ్రత్త తోడను.
జలములు ఎక్కడయున్నాయో సూది రాండి వీరిప్పుడు సుందరముగా.
ఏ చెలిమని, నాకు దాహంబు అనగా ధూపం ఎక్కువైతుంది, నాది అలసిపోయి నేను ఈ చెట్టు కింద కూకుంటాను, జర అడ్డమరుగుతాను,
కూసమ్మ.
ఒరుగు.
మీరు ఇక్కడనే మన ఆ జలము తీసుకొని రావాలి మీరు.
ఓహో అలాగేనా?
ఆ
ఓ ఇష్టా
ఇదే సమయము ఆ యొక్క allirani యొక్క ఏట మార్గానికి వచ్చి ఆ మృగముల
ఓ అమ్మా రాణిగారు, ఓ
ఆ మృగవేట వాడి ఇక్కడ ధామము తాగి అలసి అలసి పడినది కాబట్టి ఇదే సమయము పుస్తకట్టుము కదా.
అదియా
అక్కడ పర్ణశాల గాయిస్తాను. అక్కడ పర్ణశాల గాయిస్తే allirani
బిరికట్టు ఊసిపోకుండా ఇద్దరు గుంజినా కూడా ఊసిపోదు. ఆ తెలవకుండా కట్టు, తప్పుడు చేయకుండా.
మెడగట్టు.
మరి ఇప్పుడు అన్న అట్లకంటేనే ఆవుపడుతుంది.
అట్లా కడితేనే ఏంటి మొక్కలు కొడుతున్నానే.
రాణిగారు
మీరు ఎక్కడ పోయారు?
ఇక్కడనే ఉన్నావు.
ఇదేంది నా నా మెడల
అదా ఏమో మెడకు
అమ్మ ఏంటి కాళ్ళకేంటి?
పాస్ మేటలు.
మెట్టెలు మెట్టెలు మెట్టెలు
వాయమ్మో
మీరు ఎలా ఎలా ఉండాలి మీరు?
మీ పక్కగానే.
ఇది ఎక్కడ ఎక్కడికి వచ్చాయి?
నువ్వు అర్రలు అంటే నీ
మరి మీ దగ్గరనే ఉన్నాం కానీ ఏమో ఇంత లడ్డుగా ఉంది, ఎట్టొచ్చింది ఇది?
ఇది ఎక్కడి నుంచి వచ్చాది? నువ్వు కట్టినావా?
నేను కట్టలే.
ఏ చలిమా నువ్వు కట్టినావే?
ఆ కూడా కట్టలే.
ఓడి కట్టిండే అడనా
ఏమో కావాలే ఉన్నావు, ఓడి కట్టొచ్చు. నువ్వు కట్టావు ముసలాయన.
ఏడిరా పుస్తకట్టిన వాడురా,
ఏడిరా
ఏయ్
ఆ పుచ్చగట్టిన వాడురా,
ఏడిరా పుస్తకట్టిన వాడురా,
ఏడిరా ఈ పుచ్చగట్టిన వాడురా,
ఏడిరా పుస్తకట్టిన వాడు దొరికిన క్షణము లోపల
ఏడిరా ఈ పుచ్చగట్టిన వాడు ఈ క్షణము లోపల
జోడు బాణము లెక్కు పెట్టి పాకానే దుంతుంది ఇప్పుడు.
ఏడిరా ఈ పుచ్చగట్టిన వాడు
అదేడిరా పుస్తకట్టిన వాడురా.
ఏడిరా ఈ పుచ్చగట్టిన వాడురా.
ఏ చలిమని మీరు ఎందుకున్నారా మీరు? ఏ అని చూపియే ఓడో, ఏ ఓ నువ్వు చూపియే.
ఈరే ఓ ఈరే కట్టింది,
పన్నెండు సబ్జెక్ట్
ఆయన కట్టి పంతాడు ఎవరన్నా?
ఈరే కట్టింది, కట్టి పంటాడు అల్చిండు.
మీరు పనుకుని రాయమని ఆయన కాదు పనేది కాదు, నువ్వే పన్నావు.
నీ మంత మరి నీకెట్ట కట్టచ్చు?
ఏ చలిమన్నారా దుష్టుడు నా ఎదురు నిలబడు భష్టుడు,
ఆడు పని ఎక్కడ కట్టిండు.
దుష్టుడు నిలవని పట్టుడు
గట్టిగా మంగళ సూత్రం గట్టిన వాడెవరు కానీ, గట్టిగా మంగళ సూత్రం
కట్టిన
గట్టిగా మంగళ సూత్రం కట్టిన వాడెవరు కానీ,
గట్టిగా మంగళ సూత్రము కట్టిన వాడెవడ కాని
పట్టు ఇడవక నేను ఇప్పుడు పాపాత్ముని దుంచేదాను.
ఎవడో ఈ పుచ్చ కట్టిన వాడు
ఏ చలిమని ఏ చూసాప అలగల చూసాప నువ్వు కూడా నువ్వు అడుపోవే, అమ్మలో పోవే నువ్వు.
ఇమ్ములో పోనా ఏములకు
ఏ నువ్వు ఈమలో పోవే, ఇద్దరు శరీరకాయపోయి ఇటుపో నువ్వు.
పోయి ఏం చేయ?
ఆయన పట్టుకురావాలని
దొరికిండు దొరికిండు.
దొరికిండు. ఆయన దొరకలే, నాకు దొరికిండు.
ఏ కుసబెట్టి సాతాడు హైదరాబాద్ తీసుకుపోయి, హైదరాబాద్ తీసుకుపోతాడు.
చేస్తాడు.
ధీరుడు
ఎగిరిపోయాడు.
ఎదురుగా రాడు సోరుడు,
నా ఎదుట నిలువని చోరుడు.
దళితులు మల్యాల పురముల వాసునియగా నమ్మినట్టే
పోతురుగా ఉండవారు రాదా?
పోతురు
ద్రవశ్రీ మల్యాల బ్రహ్మణ వాసుడు మల్లికార్జున.
వాసుడు మల్లికార్జున
ఏ చలిమయ్య ఆడు ఎక్కడ పోయినా
వాళ్ళు పోతురుగా.
సరే మంచిది. ఈ పుస్తక పట్టి గుంజావు, గుంజుతున్నావా? గుంజు గుంజావు.
గుంజాను.
పుస్తకమట్టలు మీరు పూర్తిగా దేవుడి,
పుస్తమట్టలును
మీరు పూర్తిగా దేవుడి.
పుచ్చబట్టలు మీరాలు పూర్తిగా తీయండి.
ఏయ్
తగడతా జంత కడతా జగడతా
పుస్తకమట్టలును మీరు పూర్తిగా దేవుడే.
పుచ్చబట్టలు మీరు పూర్తిగా తీయండి.
సుసరేమయ్య దుష్టుడవ్వడు, సుసరేమయ్య దుష్టుడవ్వడు సుడిబడ ఏషదానే.
చూచి రమగ చూతున్నవాడు అజుడి బడాయలు
ఏయ్ సుసరేమయ్య దుష్టుడవ్వడు సుడిబడ ఏషదానే.
అదృష్టుడెవ్వడు సుడివడ వేసదాను.
ఏ పగసారా ఆ దుష్టుడవ్వడే చూస్తున్నాగా ఈ యొక్క బాణంతోటి.
ఏమి అయ్యగారు ఏమి
ఏ గదులు మట్టెను మేము
మందులు వేస్తారు కదా కానీ
గదులు మట్టెలను మేము గట్టిగా తీసితిమి.
మెటలను మేము గక్కున తీసితేమి.
దేవునికి యుద్ధం పడాలని లెస్స కావాల్సిందే, దేవునికి యుద్ధం పడాలని లెస్స కావాల్సిందేను.
గట్టిగా తీసితిమి.
కానీ
రాజవాక్షర మంగళ సూత్రము రకయుండెనమ్మా.
రాజువాకిరో మంగళ సూత్రము రాక ఉండేలమ్మా,
రాజీవ మంగళ సూత్రం రాకయున్నదమ్మా.
ఒక్కొక్కటి తీసి పారిపోయింది రెండు.
రాక ఉండాలమ్మా.
ఏ చలిమని ఏం చేస్తున్నారే
అమ్మగారు గాజులు గాజులు మట్టలు వస్తున్నాయి కానీ మంగళసూత్రం మాత్రం పీకినా వెళ్తలేదు.
ఏం చేస్తున్నావు?
నువ్వు పీకినావా?
పీకినా
ఏ పట్టు ఒకసారి తీసేయ వెళ్తలేదాను. దానికెళ్ళది
ఇంత పెరుగుంది ఎంత కట్టిన పిల్లాడు.
నీకెళ్ళది. ఏ చలిమల్ల
ఆ
అవునైతే ఏమి వాడు ఉడైతేనేమే,
అరుడైతేనేమి వాడు పురా అరుడైతేనేమి,
అరుడైతేనేమే ఆడు వరుడైతేనేమే.
అరుడైతేనేమి వాడు వరుడైతేనేమి.
కండ వస్త్రము వరుణాతోని దుంచి వేషదానే.
కంస వరుణాగ్నునే పట్టి దుంచేయాలే.
ఏ చలిమని ఆడు హరుడైతేంది, పురహరుడైతేంది, మానవుడైతేందే, ఎవడైనా అన్ని పట్టి వదిల్చక మాన.
ఇప్పుడైతేంది అంతే.
తాత కవిత
ఎటు దోసదాయే ఏమి చేతుని పూడు.
నువ్వేమి చేతురమ్మా?
ఎత్తు దోసదాయే ఇప్పుడు ఏమి చేస్తు నేను?
ఎటు దోసాలయే నేను ఏమి చేస్తానమ్మా?
గట్టిగా పువ్వులు తిరిగి చూసి
మీరా
గట్టిగా భూములు తిరిగి చూచితిమి గడియ లోపల,
ఉన్నాడుగా ఒక
గట్టిగా పువ్వులు తిరిగి చూసి గడియ లోపలను.
ఇక భూములు తిరిగి చూచితిమి గడియ లోపల.
కానీ రమ్మను ఈ బల బుద్ధిగారు. ఏ చెలివాని ఏమంటున్నా?
అవి పోనీ, అన్ని పోనీకు.
ఈ భూములను తిరిగి చూసినాం కానీ ఏడవ పడుతుంది మాకైతే.
రెండు రెండు ఎలా తీస్తే చేయాలి కానీ మొత్తం
ధరణిలో మలయాళ పురమున దాముని నమ్మినాను.
అపురముల దాముడు మీద కూడా.
ఏ చెలిమని, ఆ భగవంతుని నమ్ముకొని నాకు పుస్తకెట్టిన వరుని ఈ యొక్క వరబాణము చేత వంతు బాపి.
నా దేవుడి
బట్టలేపుతుంది.
పోడు మరి.
ఏమిటో చెలిమని, నువ్వు నిద్రపోయినట్టే ఉంది, ఆడు పుస్తకెట్టినట్టే ఉంది.
కడితే తప్పే ఉంది.
అయితే ఏడ ఉన్నా కానీ మీరు చూసినా నేను చూసినా పట్టి వదించి, మీరు పట్టి వదించి గుంజుకురావాలి.
నీ కావులు ఐదు. నీ
విన్నావించద ఒక్క మాట వినవే నోట వినవే పార్వతి శంకర్లు
ఏంటిది అది? నాదేడే ఉంది.
నీకేమేంటో పరక తెలుపు
ప్రాణనాద
వినవే పార్వతి నీతో విన్నవించదనొక్క మాట వినవే నోట. ఏ శనిమణి, నేను ఒక మాట నీతో చెప్పాలనుకుంటున్నాను.
ఏమి ప్రాణేశ ఏమిటో ప్రాణేశ ఏమిటో పరగా
ప్రాణసఖ్యను అడగోతుంటి
తెలుసు మంటి
ఏమిటో ప్రాణసఖ్యను అడగోతుంటి
నాదా
ఏమన్నా
తెలపామంటి
ప్రాణేశ ఏమిటో ప్రాణసఖ్యను అడుగు వస్తుంటే తెలుపమంటి ఏమిటో ప్రాణసఖ్య అడుగు వస్తుంటే తెలుపమంటి.
ప్రాణేశ ఏమిటో ఓ లలనా ఏ చెలమణి ఏమంటారు?
ఏమి ఏంటిదో ఏం కథ చెప్పు కదా.
వంద మంది లేచిపోతాడు అయ్యా.
ఏమిటో ఏందో నువ్వు చెప్పదలుచుకుని చెప్పమంటున్నారా? నారే మానిరా తీర్థ యాత్రలు తిరగబోతే పుట్టే మనసు పుట్టే నారే మాని.
బుడ్డే
ఏమైందిరా?
మనసు బుడ్డే.
ఇంకా అక్కడ పోలే తాళాలు అక్కడ పోరే.
ఏ నారీ మోనిరో తీర్థ నరి మోనిరో తీర్థ యాత్రలు తిరగబోతే పుట్టే మనసు పుట్టే.
నారి మానిరో తీర్థయాత్రలు తిరుగా బుద్ధి పుట్టే మనసు పుట్టే.
ఏ చెలిమణి, మన మనసుతో తీర్థయాత్రలు తిరగాలని నా మనసులో అనుకుంటున్నాను కదా.
ఏమి ఏమిటది? ఏముంది? ఇది పండగ చేయడానికి
ఏమి
మనసుకేమి
ఎన్నాడో లేనిది పన్నాగా చేయాలని ఏమి
చూసారా ఆద్రి?
మనసు కేమి
నారాయణుడు లేనిది పండగ చేయడానికేమి
మనసు
మనసుకేమి లేనిది పండగ చేయడానికేమి
ఎన్నాడో లేని పన్నాగా చేయాలని ఏమి
సల్ల సల్ల రోజు బిడ్డ వస్తుందని ఏమి నాదా ప్రాణేశ్వర,
మనసు కేమి ఓం తాళం తగదగ. ఏ చెలిమణి
ఎన్నడూ లేనిది నీకు ఆ కోరిక ఎందుకు కలిగినదని?
అట్లంటున్నారా?
అవును.
ఉల్లాసము గన్నోకు బుద్ధి పుట్టేనే మామో వినవేలేమో.
ఉల్లాసముగా నాకు బుద్ధి పుట్టేనే బావా వినవేలే.
ఓ చెలిమణి, నాకెందుకోగానే ఆ మనసుకు పోవాలనిపించిందని నీకు చెప్తున్నాను.
ఏమి అంతే అంటున్నావా?
ఆ.
ఏంది ఓలాయన
ఉంటాడా మరి?
పోతాడా?
రమ వెళ్ళి దాసుడు కవి చేసే నాదా ప్రాణనాదా
ధరణి ఎర్రమ బెల్లి వెలసిన నాదా.
తొల్లి దాసుడు కవి చేసే నాదా ధరణి ఎర్రమ వెళ్ళి దాసుడు కవి చేసే జని శాంత జగదు శాంత జగదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.